తమ్ముడు పూజ్యులు సూర్యప్రకాష్ గురుస్వామి గారి పాదారవిందములకు నమస్కరిస్తూ, అలాగే మా గురువర్యులు మాన్యపు సిద్ధేశ్వర్ గారికి, గురువర్యులు పాండు గురుస్వామి గారికి, ఇక్కడికి వచ్చిన భక్త మహాశయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, శ్రీ రామాంజనేయ భజన మండలి మీదికొండ వారిచే ఈ భక్తి సంగీత కార్యక్రమం నిర్వహించబడుతోంది. దయచేసి అందరు నిశ్శబ్దంగా ఉంటే ఈ కార్యక్రమం ఎంతో మంచిగా ముందుకు పోతుందని భావిస్తూ గురుగారి కోరిక మేరకు ఒక సాయిబాబా పాట. ఇది సాయిబాబా మందిరం కాబట్టి జై బలో సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, రాజాది రాజ యోగి రాజా సచ్చిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. శ్రీ షిరిడి నాదా సాయి దేవా ప్రభో శ్రీమన్మహాదేవ దేవేశ షిరిడీశ సాయిష వాగేశ నాగేశ లోకేశ విశ్వేశ సర్వేశ పాహి మాం పాహి మాం పాహి మాం. జై బలో సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. పూజ చేయనా సాయి పూజ చేయనా, పూజ చేయనా సాయి పూజ చేయనా, పూజ చేయనా సాయి పూజ చేయనా,
పూజ చేయనా సాయి పూజ చేయనా.
షిరిడి సాయి బాబా నీ భజన చేయనా, షిరిడి సాయి బాబా నీ భజన చేయనా, షిరిడి సాయి బాబా నీ భజన చేయనా,
షిరిడి సాయి బాబా నీ భజన చేయనా.
జై జై పూజ చేయనా సాయి పూజ చేయనా,
పూజ చేయనా సాయి పూజ చేయనా.
గంగి గోవు పాలు తెచ్చి అభిషేకము చేసి నీకు, గంగి గోవు పాలు తెచ్చి అభిషేకము బాబా గంగి గోవు పాలు తెచ్చి అభిషేకము చేసి నీకు,
గంగిగోవు పాలు తెచ్చి అభిషేకము చేసి నీకు, గంగిగోవు పాలు తెచ్చి అభిషేకము చేసి నీకు,
పట్టు వస్త్రాలు కట్టి నుదుట గంధం బొట్టు పెట్టి,
పట్టు వస్త్రాలు కట్టి నుదుట గంధం బొట్టు పెట్టి,
ఓయ్ పట్టు వస్త్రాలు కట్టి నుదుట గంధం బొట్టు పెట్టి
పట్టు వస్త్రాలు తెచ్చి నుదుట గంధం బొట్టు పెట్టి,
పూజ చేయనా బాబా పూజ చేయనా,
సాయి పూజ చేయనా సాయి
సాయి పూజ చేయనా, ఆ పూజ చేయనా సాయి పూజ చేయనా.
పూజ చేయనా సాయి పూజ చేయనా.
అందమైన గులాబీల మాలలల్లి తీసుకొచ్చి,
అందమైన గులాబీల మాలలల్లి తీసుకొచ్చి,
ఆ అందమైన గులాబీల మాలలల్లి తీసుకొచ్చి
అందమైన గులాబీల మాలలల్లి తీసుకొచ్చి,
అందముగా అలంకరించి మెడల వేయనా,
అందముగా అలంకరించి మెడల వేయనా,
ఆ అందముగా అలంకరించి మెడల వేయనా,
అందముగా అలంకరించి మెడల వేయనా,
బాబా పూజ చేయనా సాయి పూజ చేయనా,
పూజ చేయనా సాయి పూజ చేయనా,
ఆ పూజ చేయనా సాయి పూజ చేయనా.
పూజ చేయనా స్వామి పూజ చేయనా.
మట్టి ప్రమిదల్లో ఐదు దీపాలను వెలిగించి, మట్టి ప్రమిదల్లో ఐదు దీపాలను వెలిగించి, మట్టి ప్రమిదల్లో ఐదు దీపాలను వెలిగించి,
మట్టి ప్రమిదల్లో ఐదు దీపాలను వెలిగించి,
అత్తరు పన్నీరు తల్లి ఊదుగ ధూపం వేసి, అత్తరు పన్నీరు తల్లి ఊదుగ ధూపం వేసి, అత్తరు పన్నీరు తల్లి ఊదుగ ధూపం వేసి,
అత్తరు పన్నీరు చల్లి ఊదుగ దీపం వేసి,
పూజ చేయనా సాయి పూజ చేయనా,
పూజ చేయనా సాయి పూజ చేయనా,
సాయి పూజ చేయనా సాయి పూజ చేయనా,
పూజ చేయనా సాయి పూజ చేయనా.
గంతి చామంతి మందార కాగడ మల్లెలు, బంతి చామంతి మందార కాగడ మల్లెలు, బంతి చామంతి మందార కాగడ మల్లెలు,
బంతి చామంతి మందార కాగడ మల్లెలు,
విరిపూలు తెచ్చి నీ పాదాలకు అర్చించి, విరిపూలు తెచ్చి నీ పాదాలకు అర్చించి, విరిపూలు తెచ్చి నీ పాదాలకు అర్చించి,
పువ్వులు తెచ్చి నీ పాదాలకు అర్పించి,
పూజ చేయనా సాయి పూజ చేయనా,
పూజ చేయనా సాయి పూజ చేయనా,
సాయి పూజ చేయనా సాయి పూజ చేయనా,
పూజ చేయనా సాయి పూజ చేయనా.
భక్తి భావముతోటి నీ సేవ చేసుకుంటూ,
భక్తి భావముతోటి నీ సేవ చేసుకుంటూ,
బాబా భక్తి భావముతోటి నీ సేవ చేసుకుంటూ,
భక్తి భావముతోటి నీ సేవ చేసుకుంటూ,
పల్లకిలో నిన్ను నిలిపి భజన చేయనా, పల్లకిలో నిన్ను నిలిపి భజన చేయనా, బాబా పల్లకిలో నిన్ను నిలిపి భజన చేయనా, పల్లకిలో నిన్ను నిలిపి భజన చేయనా, ఓయ్ పూజ చేయనా సాయి పూజ చేయనా, పూజ చేయనా సాయి పూజ చేయనా, షిరిడి సాయి బాబాని భజన చేయనా, షిరిడి సాయి బాబాని భజన చేయనా, పూజ చేయనా సాయి పూజ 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 చేయనా. రాజాది రాజ యోగి రాజా సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ.